భారతదేశంలోనే ఎక్కడా లేనట్టి పంచముఖ వారాహిదేవి టెంపుల్ మన ఆంధ్రాలో ఉన్నది అంటే ఎవరైనా నమ్మగలరా? అది మన కృష్ణానది నది తీరాన ఉందని ఎవరికైనా తెలుసా? ఆ దేవి మనసు దేవికి మనస్ఫూర్తిగా పంచబలి చేసి హారతి ఇచ్చి అమ్మవారిని కోరికలు కోరితే హారతి దాంట్లో మనకి తన రూపం కనిపిస్తుందని ఎవరికైనా తెలుసా? అయితే చూసేద్దాము రండి. ఇదిగోండి చూపిస్తున్నాను. మేము హారతి వెలిగించిన తర్వాత అమ్మవారి రూపం మా హారతి పళ్ళెంలో ఉన్నది. ఇక్కడికి రాగానే మేము గుంటూరు నుంచి కొవ్వూరు వచ్చామండి. కొవ్వూరు అనేది అడ్రస్ చెప్తాను. అమ్మవారికి మాత్రం చాలా ఇష్టమైనది దీపం అండి ఇది. చూస్తున్నారు కదా, గుమ్మడికాయ దీపం. దీనికి గుమ్మడికాయ దీపం మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకొని మన మనస్ఫూర్తిగా గుమ్మడికాయలో నూనె పోసి అరవై నాలుగు బొట్లు పెట్టి అమ్మవారిని నిజంగా కోరుకుంటే ఎలాంటిదైనా తీరుతుందని ఒక నమ్మకం. నమ్మకం కాదండి, మేము ఇదే ఫస్ట్ టైం రావటం. మేము గుంటూరు నుంచి తెనాలి మీదుగా వెళ్ళే కొ కొల్లిపరలో నివాసం ఉంటున్న శ్రీ వారాహిదేవి టెంపుల్కి వచ్చామండి. మన గుంటూరు నుంచి థర్టీ సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది, తెనాలి నుంచి టెన్ కిలోమీటర్స్, అలాగే విజయవాడ నుంచి నలభై కిలోమీటర్లు. ఇక్కడ చాలామంది ఎక్కడి నుంచో వెతుక్కుంటూ వస్తారండి ఈ వారాహిదేవి టెంపుల్ కోసం. ఎందుకంటే మనకి కాశీ తర్వాత పవిత్రమైన క్షేత్రంలాగా ఉన్నది. ఎంత బాగుంటుందంటే అమ్మవారి దర్శనం ఒక్కసారి చేసుకుంటే చాలు అనుకుంటాము, అలాగుంటుందన్నమాట దర్శనం. చూస్తున్నారు కదా, మనస్ఫూర్తిగా అమ్మవారి కోరికలను కోరి ఆ గుమ్మడి దీపం పెట్టి మనం మనసులో కోరుకుంటే ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు గల విగ్రహాల మూర్తులు మొత్తం ఇక్కడ ఉంటాయండి. నిజరూప దర్శనం అండి ఇది. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మా కనులు కూడా సరిపోలేదు. చూడండి, చూపిస్తున్నాను, ఇలా ఉంది అమ్మవారి దేవస్థానం. మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. ఎవరైనా సరే ఇక్కడ అమావాస్య రోజు పొద్దున్న ఏడు గంటల దగ్గర నుంచి సాయంత్రం తొమ్మిదిన్నర వరకు దర్శనాలు ఉంటాయి. ఇక్కడ పంచమి రోజున కానీ, అమావాస్య రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, ఈ మూడు రోజుల్లోనే మనకి బలి కోరుతుందండి అమ్మవారు. అది ఎలాంటి బలి అనేది వివరంగా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. కొత్తగా చూస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలు గల పద్దెనిమిది మూర్తులు అమ్మవారి రూపాలు ప్రతి ఒక్కటి ఉంటుందండి. అన్నిటికన్నా ఎక్కువ భిన్నమైనది పంచముఖ వారాహిదేవి టెంపుల్ అన్నమాట ఇది. ఇంతటి విగ్రహం మన భారతదేశంలోనే ఎక్కడా లేదు. మన ఆంధ్రాలో మొట్టమొదటిగా వెలసినది ఇక్కడండి. అంత పవర్ఫుల్. ఇక్కడ వారాహిదేవిని మనస్ఫూర్తిగా నమ్ముకొని పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి అమ్మవారికి గుమ్మడి దీపం పెట్టి మనస్ఫూర్తిగా ఇలాంటి కోరికలు కోరినా కానీ కోరుతుంది, నెరవేరుతాయని చెప్పేసి అని ఒక నమ్మకం. చూడండి, మన కాశీలోనే వెలిసి ఉన్న దేవత అన్నమాట. చూసారు కదా, మేము ఇట్లా గుమ్మడి దీపం పెడుతున్నాము. ఇక్కడ ఇట్లా అండి గుమ్మడి దీపం పెట్టి మన చేతుల మీదే మనమే చేస్తామండి. ఇక్కడ పూజారి గారు పక్క నుంచి చెప్తా ఉంటారు ఎలా చేయాలి అని చెప్పేసి అని. ఇదిగోండి అమ్మవారిది విగ్రహం ఇక్కడ ఎదురుగానే పెట్టాలి. మేము ఇట్లా కూర్చొని చేస్తున్నాము. మా బాబు, నేను, మా శ్రీమతి గారు వెళ్ళాము. మేము అక్కడికి వెళ్ళిన రోజు నుంచి ఇవాళకి రెండో రోజు పెడుతున్నాను వీడియో. కాకపోతే ఈ రెండు రోజుల్లో మాకు చాలా మారింది అనుకుంటున్నాము. మాకు అనిపిస్తున్నది అంత పవర్ఫుల్ అండి ఇది. ఒక నమ్మకంతో చెప్తున్నాము. ఎందుకంటే మేము రాజమండ్రి దగ్గర ఉన్న కొవ్వూరు దేవస్థానానికి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడికన్నా ఇదే ప్రత్యేకమైనది పంచబలి కోరే వారాహిదేవి టెంపుల్ అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. ఆ బలిలు ఏంటి అనేది చెప్తాను. మేము ఇక్కడ ఇట్లా కూర్చొని అమ్మవారికి మొత్తం ఇట్లా ధూప దీప నైవేద్యం పెడదామని చెప్పి పెడుతున్నాము. మొత్తం చూస్తున్నాము. ఇక్కడికి మీరు రావాలి అంటే తెనాలి నుంచి కానీ ఎక్కడి నుంచైనా రావచ్చండి. కాకపోతే Kollipara అనే అడ్రస్ మాత్రం చూడండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ పెడతాను, వారి నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను స్వామివారిది. మీరు ఎప్పుడు కావాలంటే వారికి ఫోన్ చేసి ఆదివారం కానీ, పౌర్ణమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పంచమి రోజు కానీ వస్తే మాత్రం మీకు గుడి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంటుందండి. కాకపోతే విడి రోజుల్లో మాత్రం కొంచెం అంటే గుడి ఓపెన్లోనే ఉంటుంది, కానీ మనం ఫోన్ చేసి వస్తే వారు మనకు కావాల్సినది విధానములు ఏమిటి, మీకు ఎలా చెయ్యాలి అనేది మనీ గురించి కాదండి. ఇక్కడ గుమ్మడికాయలు అనేది ఎట్టి పరిస్థితుల్లో గుమ్మడి దీపం వెలిగించాలి అని చెప్పేసి ఒక నిర్ణయం ఉంది. అంటే అది చెయ్యాలి అని కాదు, మీకు ఏది నచ్చితే అది. ఒకవేళ గుమ్మడికాయ దీపం పెట్టకుండానే మీరు హారతి ఇచ్చుకొని చూసుకున్నారన్నా కానీ మీకు స్వామివారు ఏది చేస్తారు, మీకు ఇబ్బంది కాకపోతే మీ అరేంజ్మెంట్స్ ఏంటి, మీరు ఎలా వస్తున్నారు, హారతి ఒక్కటే ఇచ్చుకుంటారని ఒక మాట చెప్తే చాలు. కానీ ఎటువంటి నరదిష్టి దోష కానీ మనసు పూర్తిగా మన ఇంట్లో బాగోకపోయినా, ఎలాంటిది బాగోలేకపోయినా ఇక్కడికి వెళ్ళి ఇలా గుమ్మడి దీపం పెట్టి మనసు పూర్తిగా పిల్ల పిల్లలతో అందరితో వెళ్ళి సరదాగా వెళ్ళి రావడానికి కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి. అడ్రస్ మాత్రం చెప్తున్నాను మళ్ళీ, Kollipara తెనాలి దగ్గర నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మీ జీవితంలో ఎప్పుడైనా సరే ఒక్కసారి వెళ్ళాల్సిన ప్రదేశం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన పూజారి గారు అన్నమాట ఈయన ఈయన కన్నా పెద్ద పూజారి గారు ఉన్నారు, వారు చాలా బాగా చేస్తారంట. చూసారు కదా అమ్మవారిది, చూడండి విగ్రహం ఎలా ఉన్నదో. ఓం నమో వారాహిదేవి నమః అనుకుంటూ ఒక వీడియోలోకి ఎలా చేశాము ఇదిగోండి. నేను హారతి తిరిగిస్తున్నాను. మీరు ఇందాక చూశారు కదా, అది డైరెక్ట్గా చూపిస్తాను, నేనేం స్కిప్ చేయట్లేదు. అది ఎలా వచ్చింది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, కానీ ఇది పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. నేను హారతి వెలిగిస్తున్నాను చూడండి, దాంట్లో ఏమీ లేదు. చాలామంది నమ్మ నమ్మరు, అందుకనే నేను ప్రూఫ్ చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. మనస్ఫూర్తిగా వా నమో వారాహిదేవి అని అనుకుంటూ మొత్తం హారతిస్తున్నాను చూడండి. మీకు ఒంట్లో బాగోకపోయినా, మీరు మనస్ఫూర్తిగా ఏదైనా బాధలతో బాధపడుతున్నా, అది కోరికలు తీర్చట్లేదా అనే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఒక్కసారి ఈ దేవస్థానానికి వెళ్ళి ఒక్కసారి అమ్మవారి వారాహిదేవిని టెంపుల్ మనస్ఫూర్తిగా కోరుకొని వచ్చిన వారం రోజుల్లో జరిగినదని వేరే వాళ్ళు చెప్పడం వల్ల మేము వెళ్ళామండి. మేము కూడా ఒక వారంలో మళ్ళీ వెళ్ళాలి అని అనుకుంటున్నాము. ఎందుకంటే మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, మాకు రెండు రోజుల్లోనే పని జరుగుతుంది అని అనుకుంటున్నాము కాబట్టి. అది మన నమ్మకం మీద ఉంటుందండి, అది మీ నమ్మకం, వెళ్ళాలా వెళ్ళకూడదా. కానీ మా నమ్మకం అయితే మేము చెప్తున్నాము. చూసారా, అలా హారతి మేము చూపించి అమ్మవారి దేవస్థానంలో అట్లాగే చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అని ఆ హారతిలో అమ్మవారి రూపం చూసేంత వరకు మాకు అర్థం కాలేదు. ఒక్కసారి అమ్మవారి రూపం చూడంగానే మా కళ్ళు ఒక్కసారి అట్లా జలకరించినాయి అన్నమాట, ఒళ్ళు జలకరించింది. అంత పవర్ఫుల్ అని అనుకున్నాము. స్వామివారు కూడా తన చేతులతో చేయలేదు, మీ చేతులతో చేయండి మీకే నమ్మకం వస్తుందని చెప్పి ఒక నమ్మకంతో చెప్పారు. అప్పుడైతే హారతి ఆరిపోతుందో ఒక నిమిషం కింద పెట్టండి అన్నారు. అట్లా కింద పెట్టాము. పెట్టిన వెంటనే రెండు నిమిషాల్లో వస్తుంది చూడండి అమ్మవారి రూపం అన్నారు. కోరి ఆ కోరిక అనేది తీరుతుంది అంటేనే ఆ రూపం వస్తుందంటండి, లేకపోతే ఆ రూపం రాదంట. ఇది కూడా వినండి, మీ కోరిక నిజంగానే తీరుతుంది అంటే అమ్మవారి రూపం ఆ హారతి పళ్ళెంలో వస్తుంది.
కానీ ఎవరైనా సరే వెళ్ళాలి అనుకుంటే అడ్రస్సు, ఫోన్ నెంబరు మొత్తం కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒక్కసారి చూడండి. మనకి కాశీ తర్వాత ఇలాంటి పుణ్యక్షేత్రం ఇక్కడ ఉంది అని చెప్పేసి అని మన ఆంధ్రాలో మన గుంటూరు, విజయవాడ, తెనాలి మధ్యలో ఉందని చాలామందికి తెలియదు. చూశారు కదా, పెట్టి రెండు నిమిషాలు అయింది. నేను తీసి ఇట్లా పెట్టంగానే ఇట్లా వచ్చేసింది. చూశారు కదా, వైట్ మూతి, అమ్మవారి రూపం ఎలా కనిపిస్తుందో. ఓం నమో వారాహిదేవి నమః, నమో నమః, ఓం నమో వారాహిదేవి నమో నమః. ఇప్పుడు చూడంగానే ఎమ్మటిని ఇంకా వీడియో తీశానండి. అట్లా పెట్టాను అక్కడ, అంతే. ఒక్క సెకండ్లోనే అట్లాగా రూపం వచ్చేసింది. మేము మాకు అర్థం కాలేదు ఏమిటా అని. తర్వాత ఒక్క సెకండ్ తర్వాత ఆలోచిస్తే అప్పుడు కనిపించింది. మీరు ఒకసారి మీకు అర్థం కాకపోయినా ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేసిన వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇక్కడ కామాక్షిదేవి అండి, అస్సాంలో ఉంటారు. వీరి శక్తిపీఠం అన్నమాట. అక్కడే యాగం చేస్తారు. నేను ఇప్పుడైతే ఎక్కడైతే హారతి ఇచ్చారో అక్కడే యాగం జరుగుతుంది. అమ్మవారి పంచ బలి అండి, ఇక్కడ ఇక్కడే చేస్తారు అమ్మవారి ముందల. పంచబలి అంటే అమ్మవారు రక్తం అనుకుంటారు, తప్పు. అమ్మవారు శాకాహారి కాబట్టి నేను అవి ఏమిటో చెప్తాను. పంతులు గారు చెప్తున్నారు, వినండి. తను చెప్పిందంటే ప్రపంచంలో కాదు, మన ఆం భారతదేశంలో పంచముఖ వారాహిదేవి టెంపుల్ ఎక్కడా లేదంటండి ఇంత పెద్ద ఏకశిలా విగ్రహం. కానీ కొవ్వూరు, రాజమండ్రి అని చెప్పి చాలామందికి తెలుసు, కానీ ఇది చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాతే కొవ్వూరులో వెలిసినారు అని చెప్పేసి అక్కడ పెట్టారంట. కానీ అంతకు ముందు నుంచే ఇది గత పదకొండు ఏళ్ళు సంవత్సరాలుగా ఈ గుడి జరుగుతుందండి. స్వామివారి ముందల ఉన్నది గుమ్మడికాయ. గుమ్మడికాయది ఏంటంటే మనం బలి అని చెప్పుకున్నాం కదా, అమ్మవారికి ఐదు బలులు, దాంట్లో ఐదు కూడా బలులు అంటే చాలామంది రక్తబలి అనుకుంటారు, కానీ అమ్మవారికి గుమ్మడికాయ ఫస్ట్, తర్వాత సో దోసకాయ, తర్వాత సొరకాయ, తర్వాత నిమ్మకాయ, తర్వాత చెరుకు. ఈ ఐదు బలులండి. మనస్ఫూర్తిగా ఎవరైతే ఇక్కడికి వస్తారో పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, అష్ట పంచమి రోజు వారు ఎలాంటి నరదృష్టి లేకపోతే ఒంట్లో బాగాలేకపోయినా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ ఐదు బలులు అమ్మవారి చేత ఎదుటిగా మీ చేతుల దగ్గర నుంచి కళ్ళ ముందు చూసుకొని వారు ఈ బలి ఇస్తే ఎట్లాంటి దోషమైనా సరే పోతుంది అని స్వామివారు చెప్తున్నారు. ఇక్కడ మనస్ఫూర్తిగా మీరు నమ్మకంతో వెళ్ళగలిగితే చాలు.
ఇక్కడ మేము వెళ్ళినప్పుడు మాకు ఖర్చు వంద రూపాయలు అయిందండి. మనీ గురించి కూడా చెప్తున్నాను. చాలామంది ఏంటంటే చాలా డబ్బులు ఎక్కువ తీసుకుంటారేమో అనుకుంటారు, కానీ అస్సలు తప్పండి. మేము నమ్మకంతో చెప్తున్నాము. ఇది పంచబలి అండి. వాళ్ళు ఎలా చేస్తారో మొత్తం చూపిస్తాను చూడండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. చూస్తున్నారు కదా. మీరు గాని రాలేకపోతే స్వామివారి ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వారికి ఫోన్ చేసి వాట్సాప్ కాల్లో కూడా మీ పేరున గోతనామాలు చెప్పి వారు వాట్సాప్ కూడా చేస్తారు. ఎందుకంటే చాలా వాళ్ళు ఇక్కడి నుంచి కాదండి, అమెరికా నుంచి వాళ్ళు కూడా వాట్సాప్ కాల్ చేసి పూజలు చేయించుకుంటారు. కాకపోతే ఆ మూడు రోజులు, పంచమి రోజున, అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, ఈ మూడు రోజుల్లో ఈ ఇది బలి అనేది ఇస్తే అమ్మవారికి చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. మీకు ఎలాంటి దోషము ఉండదు అని చెప్పి చెప్పారు. మేము అదే చేయించుకుంటున్నాం. ఒక్కసారి చూడండి, మనస్ఫూర్తిగా ఇలా చేసి చూస్తున్నారు కదా. అమ్మవారిని కోరుకొని ఇలా చేస్తే జరుగుతుంది అని ఒక నమ్మకం, నమ్మకం కాదండి, జరిగిద్ది. చూస్తున్నారు కదా. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా.
ఇక్కడ బలి కార్యక్రమం అయిపోగానే హారతిస్తారండి. మన పంచబలి అయిపోయింది కదా, పంచబలి అయిన తర్వాత ఐదు దీపాలు ఇస్తారు. ఐదు దీపాల్లో హారతిలో మనకి ఒక హారతిలో లాస్ట్ అమ్మవారు కనిపిస్తారు చూడండి. అంటే సొరకాయ దీపం అట్లా ఉంటాయన్నమాట హారతిలో. వాటిల్లో అమ్మవారు ఎక్కువ ఉండేది గుమ్మడికాయ, నిమ్మకాయ అండి. ఐదు ఒకేసారి వెలిగించినా కానీ అమ్మవారు నిమ్మకాయలో కనిపించారండి మాకు. అది కూడా చూడండి, మీకు చూపిస్తున్నాను.
చూసారు కదా, నిమ్మకాయలు ఇంకా వెలుగుతానే ఉన్నది దీపం. హారతి, ఆ హారతిని ఆ కాయ అనేది మనం ఇంటికి తీసుకెళ్ళొచ్చండి. ఇది తీసుకెళ్ళిన వెంటనే మన కోరికన కోరికలు అన్నీ తీరుతాయని నమ్మకం అండి. వీడియో ఎంతవరకు చూసారంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిలో మాకంటూ సపరేట్గా స్వామివారు ప్రసాదం ఇచ్చారు. అది డబ్బులు కూడా ఏమి తీసుకోలేదండి. చూస్తున్నారు కదా, మనకి ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి అని ఇచ్చారండి. Thank you friends, bye.